Telangana ప్రాంతంలో మిగతా చోట్ల నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, ఇండస్ట్రీస్ ఏ విధంగా అయితే డెవలప్ అయినాయో siddipet చుట్టుపక్కల మాత్రం ఇండస్ట్రీస్ రాలేదు, నీళ్లు రాలేదు, నిధులు రాలేదు. కేవలం అభివృద్ధి పేరుతో విధ్వంసం జరిగింది. ఇక్కడ రోడ్లు బాగుపడ్డాయి కేంద్ర ప్రభుత్వ నిధులతోటే, ఇక్కడ లైట్లు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వ నిధులతోటే, ఇంటింటికి నల్లా వచ్చింది కేంద్ర ప్రభుత్వ నిధులతోటే, పేదవాళ్ళ ఇంటికి వచ్చే రేషన్ బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే, ఎమ్మెల్యేగా నిధులు వచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచే. మీ siddipet మున్సిపాలిటీ డెవలప్మెంట్ అంతా కూడా 90% కేంద్ర నిధులే, రాష్ట్ర ప్రభుత్వ నిధులు లేవు. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే 100 కోట్ల రూపాయల డెవలప్మెంట్ లెక్క, 100 కోట్ల రూపాయల డెవలప్మెంట్ లెక్క, అసలు జరిగిన డెవలప్మెంట్ 50 కోట్లు 60 కోట్లు ఉంటది. 30 నుంచి 40% కమిషన్ల లెక్క. హరీష్ రావు వాళ్ళ మామ, వాళ్ళ బావ, బామర్ది, వాళ్ళ మరదలు అందరూ కలిసి ఒక కుటుంబ లెక్క. ఇది నార్త్ ఇండియాలో చెప్తారు. తెలంగాణ ఏంది అంటే 30% గవర్నమెంట్. ఏంది 30% గవర్నమెంట్ అంటే వీళ్ళు చేసే ప్రతి పనిలో 30% కమిషన్ వీళ్ళకి పోవాలి, 10% అధికారులకు, కాంట్రాక్టర్లకు పోవాలి, మిగిలిన డెవలప్మెంట్ మాత్రమే ప్రజలకు చెందాలి. అందులో కూడా ఏం చేస్తారు అంటే నిజంగా ఒకవేళ ఎలక్షన్ వచ్చింది, లేకుంటే వాళ్ళకు పెద్ద సభ జరుపుకోకుండా 10 కోట్ల రూపాయలు అవసరం పడ్డాయి, ఇంకేదైనా ఉద్యోగాలు జీతాలు వేయడానికి నిధులు తక్కువ పడ్డాయంటే అప్పులు చేయడం మొదలుపెట్టిండ్రు. 2014లో ఈ మామ అల్లుళ్ళు కుర్చీలో కూర్చున్నప్పుడు ఇదే siddipet గడ్డ నుంచి రిప్రజెంట్ చేస్తున్న kcr గాని వారి కుటుంబ సభ్యులు కానీ 2004 సంవత్సరం నుంచి గమనిస్తున్నా ఇప్పటి వరకు కూడా ఇక్కడ డెవలప్మెంట్ జరగలేదు. కానీ 2004లో హరీష్ రావు గాని kcr ఆస్తులు ఎంత ఉండే, ఇవాళ 2024లో వాళ్ళ ఆస్తులు ఎన్ని? ఈ విషయం మనము ప్రశ్నించాల్సిన అవసరం. చప్పట్లు గట్టి కొట్టవచ్చు, తప్పులేదు, మనం మంచి విషయం మాట్లాడుకుంటున్నాం, గట్టి కొట్టండి చప్పట్లు సార్. ఎందుకంటే మనము విధ్వంసం ఎట్లా జరిగింది, మన రక్తం ఎట్లా తాగిండ్రు, మన బతుకులు ఎట్లా గుంజుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ధరణి పేరుతోటి 2014లో ఎస్సీని ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, భూములు లేని పేదలకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఎన్నో రకాల మాయమాటలు చెప్పి కుర్చీలో కూర్చున్న kcr ఏం చేసిండంటే పేదవాళ్లకున్న 10 గుంటల భూమో, 20 గుంటల భూమో, ఎకరం భూమో ధరణి పేరుతోటి చేసిన కుట్ర, డిజిటలైజేషన్ పేరుతో చేసిన కుట్ర, కొత్త పాస్ పుస్తకాలు, కొత్త పట్టా పాస్ పుస్తకాలు చేసిన కుట్ర, ఆ కుట్ర పేరుతోటి చిన్న చిన్న వాళ్ళ పేదవాళ్ళ భూములన్నీ గుంజుకొని ఇవాళ ప్రైవేటు రియల్ ఎస్టేట్ సంస్థలకు దారాదత్తం చేసిండు. ఎక్కడ చేసిండంటే పక్కనే ఉంది siddipet కలెక్టరేట్, మా ఊర పక్కనే. అక్కడ ఒరిజినల్ గా వాళ్ళకి అవసరం పడ్డది 24 ఎకరాలు. కలెక్టరేట్ ఆఫీస్ కడతా అని 24 ఎకరాలు పర్మిషన్ తీసుకున్నాడు కోర్టు నుంచి, గవర్నమెంట్ నుంచి. 24 ఎకరాలకు నోటిఫికేషన్ వేసి 357 ఎకరాలు గుంజుకున్నాడు. అందులో దాదాపు 260 ఎకరాలు అసైన్మెంట్ భూములు ఉన్నాయి, పేదోళ్ళ భూములు ఉన్నాయి, పేదోళ్ళు 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి దున్నుకుంటున్న భూములు ఉన్నాయి, పేదోళ్ళు బతుకు ఈడుస్తున్న భూములు ఉన్నాయి, అవన్నీ కూడా గుంజుకున్నాడు. గుంజుకొని ఏం చేసిండే అంటే ఆ 24 ఎకరాల్లో కలెక్టరేట్ కట్టిండు. కానీ మిగతా 325 ఎకరాల్లో ఏం చేసిండే అంటే ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వాళ్లకు, కంపెనీల వాళ్లకు దారాదత్తం చేసిండు. మేము కోట్లలో కేసులు వేసినాం, పేదోళ్ళ భూములు గుంజుకున్నావు, నీ మార్కెట్ విలువ కోటి రూపాయలదే, నువ్వు ఇచ్చేదేమో 5 లక్షలు ఇస్తున్నావు, కోటి రూపాయలు ఇస్తే భూమి ఇస్తాం, లేకపోతే భూమికి భూమి లెక్క నువ్వు వాపసు ఇవ్వాలని చెప్పి కొట్లాడ్డాం. కొట్లాడితే కొన్ని ఆగినాయి, కొందరిని బుదగరించిండ్రు, కొందరిని బెదిరించిండ్రు, గన్ పాయింట్ లో కొందరిని బెదిరించి మొత్తము ఇక విధ్వంసం చేసి దాదాపు ఈ మెదక్ siddipet జిల్లాలో ఈ 3 ప్రాజెక్టులు, రంగనాయక సాగర్ ప్రాజెక్టు, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు, మధ్యలో ఉన్న మల్లన్న సాగర్ ప్రాజెక్టు పేరు మీద దాదాపు 27,000 ఎకరాలు పేదోళ్ళ భూములు గుంజుకున్నారు. ధరణి పేరుతోటి ఒకవేళ నీవు పేదోళ్ళ భూములు ఇయ్యమంటే బెదిరించడం కాదు, ధరణిలో ఇట్లా బొమ్మలు గీతలు గీసి మాయాజాలం చేసి మన పేర్లు పేదోళ్ళ పేర్లలో లేకుండా చేసి బలవంతంగా లాక్కొని బెదిరించి మన అట్టికి పావుషేరు మన భూములు గుంజుకొని పేదోళ్ళని ఇంకా పేదోళ్ళని చేసిండు. 2004లో మామూలు కారులో తిరుగుతున్న హరీష్ రావు ఇలా పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద బంగ్లాలు, హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టూ వేలాది ఎకరాలు సంపాదించుకున్నాడు. అదంతా కూడా పేదోళ్ళ రక్తంతో సంపాదించుకున్నాడని మీరు గమనించాలని కోరుతున్నా. ఒక్క విషయం కూడా చెప్పి ముగిస్తా. మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ రాలేదు. నేను చిన్నప్పుడు చూసిన ఒక కొత్త కంపెనీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కొత్త కంపెనీ రాలే, ఎవరికి ఉద్యోగాలు రాలే, గవర్నమెంట్ ఉద్యోగాలు రాలే, ఇంటికో ఉద్యోగం రాలే, ఏమీ కాలేదు. కానీ వాళ్ళ ఇంట్లో 7 ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు వేల కోట్లకు ఎదిగినరు. 9.5 లక్షల కోట్లు గత 10 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం డెవలప్మెంట్ కోసం ఇస్తే అందులో 30% కమిషన్లు కొట్టి వీళ్ళు ఇవాళ లక్షల కోట్లకు ఎదిగి ఇవాళ దేశవ్యాప్తంగా పొలిటికల్ పార్టీస్ అన్నిటి కూడా వీళ్ళే ఫండింగ్ చేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చి అది వేలాది కోట్లు, లక్షలాది కోట్లు సంపాదించి పేదోళ్ళను పేదోళ్ళుగానే ఎనగదొక్కుతూ వీళ్ళు మాత్రం లక్షలాది కోట్లకు ఎదిగిన కుబేరులైనరు. మనల్ని ఎట్లా ఎనగదొక్కుతారు? కాబట్టి ఇటువంటి విధ్వంసానికి అడ్డుకట్ట వేయాలంటే దేశవ్యాప్తంగా 22 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాలు ఉన్నాయి. అక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. మీరు మధ్యప్రదేశ్ తీసుకోండి, గుజరాత్ తీసుకోండి, ఉత్తరప్రదేశ్ తీసుకోండి, ఎక్కడ పోయినా కానీ ఒకసారి బీజేపీ గవర్నమెంట్ ఎన్నుకోబడే చోట 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు బీజేపీ గవర్నమెంట్ ఎందుకు వస్తుంది అంటే మనము నరేంద్ర మోదీ గారు చెప్పిన అభివృద్ధి చేస్తున్నారు, చెప్పని అభివృద్ధి కూడా చేస్తున్నారు, ప్రజలకు ఏం అవసరమో తెలుసుకొని చేస్తున్నారు. kcr లాగా అబద్ధాలు చెప్తలేరు. ఇవాళ వచ్చిన కొత్త బూటకపు గవర్నమెంట్, congress గవర్నమెంట్ ఏదైతే ఆచరణకు సాధ్యం కానీ ఏదైతే అమలు కాని విషయాలు చెప్తున్నారో అట్లా చెప్పట్లేదు. మోదీ గారు ఈ పేద వాళ్ళకి ఏం కావాలో అది చెప్పి చేస్తున్నారు. ఆ విధంగా అందుకనే ప్రజలందరూ కూడా ప్రతి రాష్ట్రంలో ఎక్కడైతే ఒకసారి ప్రభుత్వం వచ్చిందో అక్కడ మళ్ళీ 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 బీజేపీని ఎన్నుకుంటున్నారు. అక్కడ ప్రజల బతుకులు బాగుపడుతున్నాయి, రైతుల బతుకులు బాగుపడుతున్నాయి, యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ ఆర్థిక అభివృద్ధి జరుగుతున్నది. కాబట్టి మీ అందరికీ విన్నపం ఏంటంటే వచ్చే ఎలక్షన్లు ఇవి ఏప్రిల్ మేలో మనకు భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఇవాళ గవర్నమెంట్ తీసుకొచ్చే అవసరం మనకు ఉంది. నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రభుత్వంలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత 10 ఏళ్లలో మనము ఈ 10వ స్థానం నుంచి 5వ స్థానానికి ఎదిగాము.
తర్వాత వచ్చే 2-3 ఏళ్లలో మూడో స్థానానికి పోతున్నాము. వచ్చే 10 ఏళ్లలో దాదాపు మనం మొదటి స్థానానికి ప్రపంచవ్యాప్తంగా మనము ఎదగబోతున్నాం. విదేశాలకు వలసలు పోవాల్సిన అవసరం ఆగిపోతుంది. విదేశాల కన్నా మంచి యూనివర్సిటీలు మన దగ్గర వస్తున్నాయి. విదేశాలకు సంబంధించిన కంపెనీలన్నీ కూడా లక్షల కోట్ల పెట్టుబడులు మన దేశంలో పెడుతున్నాయి. మన యువతకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు భవిష్యత్తు అంతా కూడా బాగుండాలంటే మనకు కావాల్సింది నరేంద్ర మోదీ ప్రభుత్వం మూడోసారి రావాలి. కాబట్టి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తును బలపరచాలి, మెదక్ పార్లమెంటులో అక్కడ బీజేపీని గెలిపించాలి, నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా కూర్చోబెట్టాలి. అప్పుడే మన బతుకులు బాగుపెట్టాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.